కావాలి ఫస్ట్ మీరు అవతల సైడ్ వెళ్ళిపోండి. కమిటీ నెంబర్లు అలా కమిటీ నెంబర్లు. శ్రీ ఎన్ని రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని మహాశివరాత్రి పర్వదినము పురస్కరించుకుని గోవిందవాడ గ్రామంలో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి రైతు సంబరాల భాగంగా ఈ యొక్క దేశభక్తుల విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ తాయమ్మ తల్లి ఆశీస్సులతో సాకలి సాకలి దత్తగిరి గారి మనవడు తిరుమల గారు, గౌరవ గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి చేత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా.
Fan cooling sir.
రెండో బహుమతి కూడా అదే యజమానికి సంబంధించినటువంటి జత శ్రీ నడవలయ స్వామి ఆశీస్సులతో సాకలి దత్తగిరి గారి కుమారుడు నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల పదకొండు అడుగుల మూడు ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ అచ్చివెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డీకేఎస్ Devagani Ramanjaneyulu గారు, పేదపాడ గ్రామం, వేపల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల వంద అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా.
D S K.
నాలుగో బహుమతి శ్రీ నాగలాపురం సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో మోహన్ బాబు గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఐదో బహుమతి శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎరిస్వామి గారు, లింగబాల గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఆరో బహుమతి సాధించిన వారు శ్రీ గడేకల్ భీమలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కె భరత్ గారు, గడేకల్ గ్రామం, విడపడికల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల ఎనభై మూడు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా. బహుమతి సాధించినటువంటి ఆరు మంది పశుపతులు కూడా ఎన్నప్ప తాత దేవస్థానం దగ్గరకు వచ్చి బహుమతులు స్వీకరించాలా. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు మరియు సౌండ్ సిస్టమ్ వారికి మరియు లైవ్ చూసినటువంటి వారికి గౌరవ లాండ్ ఆర్డర్ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీసు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఇంతటితో ముగిస్తున్నాం. ప్రతిమంది దేవస్థానం దగ్గర జరుగుతుంది. రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్.